హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్ భూమి ఇద్దరు కూడా కోల్డ్ రూమ్లో ఇరుక్కుపోయి ఉంటారు. ఇక భూమికి చలి వేస్తూ ఉండటంతో ఇక గగన్ అయితే తన షర్ట్ తీసి భూమికి కప్పి, చూడు భూమి, ఏం కాదు, మనకేం కాదు, చూడు మనం ఇప్పుడు ధైర్యంగా ఉండాలి, మనం ఈ గండం నుండి గట్టెక్కుతాం భూమి అని చెప్పేసి ఇక గగన్ అయితే హలో బయట ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక ఏసీపీ నైని అయితే కృష్ణప్రసాద్ గారు ఒప్పేసుకోవచ్చు కదా, మీ టైము నా టైము ఇద్దరు టైము సేవ్ అవుతుంది అని చెప్పేసి నైని అంటూ ఉంటే, చూడండి మేడం, ఎవరైనా చెయ్యని నేరాన్ని నెత్తిన వేసుకుని జైలుకి వెళ్తారా? నాకు మా బావగారి మీద జరిగిన మర్డర్ అటెంప్ట్కి ఎలాంటి సంబంధం లేదు మేడం అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, మరి గెస్ట్ హౌస్కి ఎందుకు వెళ్ళారు అని చెప్పేసి ఏసీపీ నైని అడుగుతుంది. చెప్పాను కదా మేడం సిగ్నేచర్స్ కోసం అని చెప్పి, అయినా అడిగిన ప్రశ్ననే మళ్ళీ మళ్ళీ ఎందుకు అడుగుతున్నారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అవును ఈ రెండు ఫ్యామిలీస్లో మీకు ఏ ఫ్యామిలీ ఇష్టం అని చెప్పేసి ఏసీపీ నైని అడగగానే ఇక కృష్ణప్రసాద్ సమాధానం చెప్పకుండా చూస్తూ ఉంటే, ఏంటి అది మా పర్సనల్ అని మీరు అందామని అనుకుంటున్నారా అని చెప్పేసి ఏసీపీ నైని అనగానే అవును మేడం అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అయినా ఈ రెండు ఫ్యామిలీలో శారద గారు అంటేనే మీకు ఇష్టం లేండి, శారద గారిని రోజు కలవాలి అంటే మీ బావగారు శరత్చంద్ర గారు అడ్డున్నారు కాబట్టి ఆయన్ని తప్పించేస్తే ఇక మీరు రోజు శారద గారిని కలవచ్చు అని చెప్పి శరత్చంద్ర గారి అడ్డు తొలగించుకోవాలి అనుకున్నారు కదా అని చెప్పేసి ఏసీపీ నైని అంటూ ఉంటే, మేడం నేను అలా అనుకునేవాడిని అయితే ఇప్పటి వరకు ఎందుకు ఆగుతాను మేడం, ఎప్పుడో అడ్డు తప్పించుకునేవాడిని కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. ఎప్పుడో ఆ పని చేసేవారండి, బేసిక్గా మీకు అడ్జస్ట్ అయ్యి బతకడం అలవాటు కదా, అందుకే ఆ పని చేయలేకపోయారు. మీరే అన్నారు కదా ఆ ఇంట్లో నాకు అవమానాలేమీ కొత్త కాదు అని, కరెక్టే కదా అని చెప్పేసి ఏసీపీ నైని అనగానే, రోజు అవమానపడ్డం దినచర్య కాదు కదండి, ఏదో ఒకరోజు ఫ్రస్ట్రేషన్ వస్తుంది, అక్కడ నుండి పారిపోవాలి అని అనిపిస్తుంది, మీకు కూడా అలానే వచ్చింది, సో అందుకే మీరు your attempt murder అని చెప్పేసి ఏసీపీ నైని అనగానే, నో మేడం, ఫ్రస్ట్రేషన్ అనేది రివెంజ్ తీర్చుకోవడంలోనే వస్తుంది, కానీ ఒక మనిషిని చంపేంత ఫ్రస్ట్రేషన్ నాకు ఎప్పుడు రాలేదు మేడం అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, రెండు కోట్లు మీ ఇంట్లో మిస్ అయ్యాయి కదా అని చెప్పేసి ఏసీపీ నైని అడగగానే ఇక కృష్ణప్రసాద్ షాక్ అయిపోతాడు. ఏంటి కృష్ణప్రసాద్ గారు అంత షాక్ అయిపోయారు? చెప్పాను కదా నేను కాన్సన్ట్రేషన్ చేస్తే ప్రతి డీటెయిల్డ్ నా కంట్రోల్లోకి వస్తుంది అని, ఆ రెండు కోట్లు మీరే తీశారని, మీరు దొంగ అని మీ మీద ముద్ర పడింది అంతేనా అని చెప్పేసి ఏసీపీ నైని అడుగుతూ ఉంటే, ఇది నా పర్సనల్ మేడం, మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. ఓకే అలాగే కానివ్వండి, మీరు ఆ ఫ్రస్ట్రేషన్లో బార్కెళ్ళి మందు తాగడం, అక్కడ ఎవరో ఒక వ్యక్తి నిన్ను కొట్టబోతూ ఉంటే మీ పెద్దబ్బాయి గగన్ వచ్చి నిన్ను కాపాడము, ఇవన్నీ దగ్గర నుండి చూసిన నీ చిన్న కొడుకు చెర్రీయే. ఇక మా నాన్నకి ఈ ఫ్రస్ట్రేషన్ నుండి విముక్తి కలిగించాలి అని చెప్పి శరత్చంద్ర గారిని చంపబోయారు కదా అని చెప్పేసి ఏసీపీ నైని అనగానే, మేడం అలాంటి వాడు కాదు మేడం మా చెర్రీ అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అలాంటి వాడు చెర్రీ కాదు అంటే పెద్దబ్బాయి గగను అలాంటి వాడనే నా అర్థం అని చెప్పేసి ఏసీపీ నైని అడుగుతుంటే, మేడం మా ఇద్దరు అబ్బాయిలు అలాంటి వాళ్ళు కాదు మేడం అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే, అయితే మీ అమ్మాయిల్లో ఎవరైనా ఈ పని చేసిండొచ్చు అని చెప్పేసి ఏసీపీ నైని అనగానే, చూడండి మేడం, మీరు నన్ను ఇరిటేట్ చేయాలి అని చూస్తున్నారు, మా పిల్లలు ఎవరు అలాంటి వాళ్ళు కాదు, ఆనిముత్యాలు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఆనిముత్యాలో స్వాతి ముత్యాలో నేను తేలుస్తాను కదా, ఒకవేళ మీరే మర్డర్ అటెంప్ట్ చేయాలి అని చూస్తూ ఉంటే ముందే ఒప్పేసుకోండి, కాదు మీ పిల్లలు ఎవరైనా చెయ్యాలి అని చూస్తే కన్నా నాకు చెప్పేయండి, మీరు చెప్తే కన్నా స్మూత్గా ఉంటుంది, అదే నేను చెప్పించాల్సి వస్తే చాలా వైల్డ్గా ఉంటుంది, నా పర్మిషన్ లేకుండా మీరు సిటీ దాటి వెళ్ళొద్దు, అర్థమైందా అని చెప్పేసి ఏసీపీ నైని చెప్పగానే ఇక కృష్ణప్రసాద్ అయితే అర్థమైంది మేడం అని చెప్పేసి అంటాడు. దాంతో ఇక మీరు వెళ్ళొచ్చు అని చెప్పేసి కృష్ణప్రసాద్ని అక్కడ నుండి పంపించేస్తుంది. ఇంకొక వైపు మీరా కృష్ణప్రసాద్కి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ పోలీస్ స్టేషన్ నుండి బయటికి రాగానే ఇక అప్పుడే ఫోన్ రింగ్ అవ్వడంతో చెప్పు మీరా అని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటే ఎక్కడున్నారండి అని చెప్పేసి మీరా అడుగుతుంది. ఇప్పుడే ఏసీపీ ఆఫీస్ నుండి బయటకు వచ్చాను మీరా అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, ఏమండి వెంటనే వెనక్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పేసి మీరా అంటూ ఉంటే అసలు ఏం జరిగిందో ముందు చెప్పు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతాడు. ఇక దాంతో మీరా అయితే జరిగిన విషయం మొత్తం కృష్ణప్రసాద్కి చెప్తుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ అయితే ఇలా జరుగుతుందని నేను ముందే ఊహించాను, అందుకే భూమిని ఇంటికి తీసుకురావద్దు అన్నాను, కానీ నువ్వు నా మాట వినకుండా భూమిని ఇంటికి తీసుకొచ్చావు, ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే ఇంటికి వస్తున్నానండి అని చెప్పేసి మీరా అంటుంది. సరే అయితే నేను కూడా ఇంటికి వస్తున్నాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఫోన్ పెట్టేస్తాడు. తర్వాతేమో ఇంకా అలాగే చూస్తున్నావేంటి అమ్మాయి, ఈ రాత్రికి భూమిని మేము చంపేయబోతున్నాం అని చెప్పేసి నేనెందుకు చెప్తాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే, సరే పిన్ని నువ్వు చెప్పాలి అని అనుకోలేదనుకో, ఈరోజు రాత్రి భూమిని మనం చంపబోతున్నామని మన ఇద్దరికీ తెలుసు, మరి ఆ విషయం ఆ గగన్ గాడికి ఎలా తెలిసింది అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే, ఏంటమ్మాయి నీ కూతురుంది కదా, రెగ్యులర్ ట్రైనర్ లాగా ఎప్పటికప్పుడు వాడి దగ్గరికి వెళ్ళొస్తూ ఉంటుంది కదా, అది వాగిందేమో అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, కానీ తనకు కూడా తెలియదు కదా పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక దాంతో గోరింటాకు పిన్ని అయితే అంటే నిన్ననే ఆ విషయము దానికి చెప్పాల్సి వచ్చింది అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే ఇక అపూర్వ అయితే గోరింటాకు పిన్నిని కొడుతూ ఉంది. ఎందుకమ్మాయి నన్ను కొడుతున్నావు, నిన్న నీ కూతురు ఆ భూమితో గొడవ పడుతూ ఉంటే దాంతో గొడవ పడకమ్మాయి, రేపు మీ అమ్మ ఆ భూమిని పిచ్చి మొక్కను పీకేసినట్టు పీకేయబోతుంది, దాన్ని చంపడానికి ప్లాన్ చేసింది అని చెప్పాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే నక్షత్ర ఇంట్లోకి రావడం చూసి అదిగో నీ కూతురు వస్తుంది కదా దాన్ని అడుగు తెలుస్తుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే ఇక అపూర్వ అయితే నక్షత్ర దగ్గరికి వచ్చి కొట్టానంటేనా అసలు నీకు బుద్ధిందా, మేము ఆ భూమిని చంపేయబోతున్నామని ఆ గగన్ గడికి ఎందుకు చెప్పావే అని చెప్పేసి అపూర్వ అడగగానే, అంటే ఫ్రస్ట్రేషన్లో బావ మీద ప్రేమ కొద్దీ నోరు జారేశాను మమ్మీ అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే, అమ్మాయి నువ్వు అలా ప్రేమ కొద్దీ నోరు జారేస్తే మీ అమ్మ ఇక్కడ నన్ను తంతుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే ఎంత మంచి అవకాశం వదిలేసావే అని చెప్పేసి అంటూ ఉంటే, ఏం మిస్ అవ్వలేదు మమ్మీ, don't worry, Miyapur అవుట్స్కట్స్లో విసిరేసినట్టు ఒక కోల్డ్ స్టోరేజ్ ఉంది, భూమి నువ్వు పెట్టిన రౌడీల నుండి తప్పించుకోవాలి అని చెప్పి ఆ రౌడీలకు కంటపడకుండా తను ఆ కోల్డ్ స్టోరేజ్లోకి వెళ్ళిపోయింది. తను తప్పించుకోకుండా నేను బయట గడియ పెట్టేసి లాక్ చేశాను. ఇక అది అక్కడ నుండి తప్పించుకునే ఛాన్సే లేదు మమ్మీ. ఆ చలికి అది తెల్లవారేసరికి బిగుసుకుపోయి చచ్చిపోతుంది మమ్మీ, అది బయటికి రాలేదు మమ్మీ అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే ఎంత మంచి మాట చెప్పావే అని చెప్పేసి అపూర్వ అంటుంది. నిజమేనమ్మా, మీ అమ్మకి శవాలంటే ఎంత ఇష్టమో అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే ఏంటి అని చెప్పేసి అపూర్వ కోపంగా అంటూ ఉంటే, అదే అమ్మాయి భూమిని చంపడం నీకు ఇష్టము అని నా ఉద్దేశం అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. తర్వాతేమో గగను హలో ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. ఇంకొక వైపు భూమి స్పృహ కోల్పోతూ ఉండటంతో ఇక గగన్ అయితే భూమి చేతుల్ని రుద్దుతూ ఉంటాడు. కానీ భూమి కళ్ళు తెరవకుండా స్పృహ కోల్పోతూ ఉంటుంది. దాంతో గగను ఇక భూమికి తన నోటితో ఊపిరి అందించి, భూమి కాస్త మెలకుగా ఉండు భూమి, నేను డోర్ ఓపెన్ చేస్తాను అని చెప్పేసి ఇక గగన్ అయితే డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక మీరా ఏడుస్తూ ఇంటికి వచ్చి, వదిన ఘోరం జరిగిపోయింది వదిన అని చెప్పేసి అంటూ ఉంటే, ఏమైంది మీరా చెప్పు, ఎందుకు అలా ఏడుస్తున్నావు, హాస్పిటల్ ఏంటి, భూమి ఏంటి అని చెప్పేసి అపూర్వ ఏమీ తెలియనట్టుగా అడుగుతూ ఉంటే, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్తున్నప్పుడు భూమిని దారిలో ఆపి ఎవరో రౌడీలు కిడ్నాప్ చేశారంట వదిన, అప్పుడు నేను స్పృహలో లేను, భూమిని ఆ రౌడీలు ఏం చేస్తారో అని నాకు భయంగా ఉంది వదిన, నువ్వే ఏదో ఒకటి చేసి కాపాడు వదిన అని చెప్పేసి ఇక మీరా అయితే అపూర్వ చేతులు పట్టుకుని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఏడవకు మీరా, మన భూమికి ఏదైనా అయితే నేనెలా తట్టుకోగలుగుతాను, వెంటనే పోలీసులకి ఫోన్ చేసి మాట్లాడతానుండు అని చెప్పేసి ఇక అపూర్వ పోలీసులకి ఫోన్ చేసి, హలో సారీ సార్, ఈ టైంలో మిమ్మల్ని నేను డిస్టర్బ్ చేస్తున్నాను, కానీ ఎమర్జెన్సీ అలాంటిది సార్, మా అమ్మాయి భూమి ఉంది కదా, తను మీరాను హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటే ఎవరో రౌడీలు అడ్డగించి కిడ్నాప్ చేసి తీసుకెళ్లారంట, మీరేం చేస్తారో నాకు తెలియదు ఎస్పీ గారు, ఉదయానికల్లా మా అమ్మాయి భూమి మా ఇంట్లో ఉండాలి అని చెప్పేసి అపూర్వ అనకనే అలాగే అని చెప్పేసి ఎస్పీ మాటిస్తాడు. ఇక దాంతో అపూర్వ అయితే ఎస్పీ గారు మనకు మాటిచ్చారు, ఉదయం కల్లా భూమి మన ఇంట్లో ఉంటుంది, అయ్యో అసలు నీకు తలకి దెబ్బ తగిలింది కదా, వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పేసి అపూర్వ అంటుంది. నిజంగానే ఉదయానికల్లా భూమి మన ఇంట్లో ఉంటుందా వదినా అని చెప్పేసి మీరా ఏడుస్తూ ఉంటే, నీ ముందే కదమ్మా నేను పోలీసులతో మాట్లాడాను, వాళ్ళు తీసుకొస్తారు, నువ్వు వెళ్ళు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే మీరాని గదిలోకి పంపించేస్తుంది. తర్వాతేమో గోరు దీని వేషాలు ఎన్ని నాటకాలున్నాయి దీని దగ్గర అని చెప్పేసి గోరింటాకు పిన్ని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మీరా గదిలోకి వెళ్ళగానే కృష్ణప్రసాద్ అయితే, మీరా ఆ తలకి దెబ్బేంటి ఏమైంది అని చెప్పేసి అడుగుతుంటే, ఒరే కృష్ణప్రసాద్ అవన్నీ నేను చెప్తాను కానీ మీరా నువ్వు రెస్ట్ తీసుకో అమ్మా అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు కృష్ణప్రసాద్ని పక్కకు తీసుకెళ్ళి, ఆ అపూర్వ నక్షత్రాలు ఇలాంటి వాళ్ళని అనుకోలేదురా అని చెప్పేసి, మియాపూరు అవుట్స్కట్స్లో ఒక ఓల్డ్ కోల్డ్ స్టోరేజ్ ఉంది మమ్మీ అని చెప్పేసి ఇక నక్షత్ర భూమిని అక్కడ లాక్ చేసిన విషయం అపూర్వకు చెప్తూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు వింటున్నారు. ఆ విషయాన్ని ఇక కృష్ణప్రసాద్కి చెప్పగానే, వాళ్ళ గురించి నాకు బాగా తెలుసమ్మా, వాళ్ళ గురించి నీకు తెలిసింది చాలా తక్కువ, తెలియాల్సింది చాలా ఉందమ్మా, మనందరం ఇప్పుడు పాము పడగలో బతుకుతున్నామమ్మా, మనం వాళ్ళు మాట్లాడుకున్నది విన్నాము అని వాళ్ళకు తెలియకూడదు, నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా, నేను వెంటనే వెళ్ళి వాళ్ళని రక్షిస్తాను అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే మియాపూర్కి వచ్చి ఆ ఓల్డ్ ఫ్యాక్టరీ కోసం వెతుకుతూ ఉంటాడు. ఇంకొక వైపు గగన్ అయితే ప్లీజ్ ఎవరైనా వచ్చి కాపాడండి అని చెప్పేసి మనం చచ్చిపోబోతున్నాం భూమి అని చెప్పేసి ఇక భూమిని కాపాడుకోవడానికి గగను తన కాళ్ళు చేతులు రుద్దుతూ ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ అయితే ఆ ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చి హలో ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి గగన్ పిలుస్తున్న మాటలు విని అక్కడికి వచ్చి చూస్తాడు. ఇక అక్కడికి వచ్చి చూసేసరికి లోపల నుండి గగన్ మాటలు వినిపిస్తుండటంతో ఏంటి గగన్ కూడా లోపలే ఉన్నాడా, వీళ్ళిద్దరూ ఇక్కడ ఇలాగే ఉంటే చచ్చిపోతారే అని చెప్పేసి కృష్ణప్రసాద్ తాళం ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ ఆ తాళం రాకపోవడంతో ఇక కృష్ణప్రసాద్ అయితే బయటకు వచ్చి ఒక రాడ్ తీసుకెళ్లి ఆ తాళాన్ని పగలగొట్టి డోర్ని ఓపెన్ చేస్తాడు. ఇక గగన్ వచ్చి డోర్ ఓపెన్ చేసి చూసేసరికి బయట ఎవరు కనిపించరు. దాంతో ఇక భూమి గగన్ ఇద్దరు కూడా సేవ్ అవుతారు. వాళ్ళిద్దరినీ కాపాడింది కృష్ణప్రసాదే అని తెలుసుకుని ఇక గగన్ అయితే కృష్ణప్రసాద్ని క్షమిస్తాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.